అందరికీ. ఇవాళ మనం మార్గశీర్ష మాసం గురించి చెప్పుకుందాం. వచ్చే నెలే కదా. ఇది శ్రీ మహావిష్ణువుకి, పరమాత్మకి చాలా ముఖ్యమైనది. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్తాడు, కాలానాం మార్గశీర్షం అని. తానే మాసాల్లో మార్గశీర్షంగా ఉన్నానని చెప్తున్నాడు ఆయన. మనకి రోజులో బ్రహ్మ ముహూర్తం ఎలాగో మహాకాలంలో బ్రహ్మముహూర్త కాలం మార్గశీర్షం. కాబట్టి ఈ కాలాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. భగవద్గీత చదువుకుని అర్థం చేసుకోవటానికి, విష్ణు సహస్రనామ పారాయణకి, పరమాత్మని పూజించటానికి ఈ సమయాన్ని ఉపయోగించుకుందాం. అందుకే భీష్ముడు కూడా మార్గశీర్షం వచ్చే వరకు ఆగి అప్పుడు శరీరాన్ని వదిలాడు. అంటే అర్థం ఏంటంటే మోక్షానికి అనుకూలమైన కాలం అన్నమాట, ఉత్తమమైన కాలం. మనం ఏది పొందాలనుకున్నా ఆ పరమాత్మ యొక్క అనుగ్రహం మనకు ఉండాలి. కాబట్టి ఆ పరమాత్మని ధ్యానించటానికి, పూజించటానికి మనం ఈ కాలాన్ని వినియోగం చేసుకుందాం. మీరు సరిగ్గా గమనిస్తే భాద్రపద మాసం గణపతికి, తర్వాత ఆశ్వీజం అమ్మవారికి, కార్తీకం శివుడికి, చివరిగా ఈ మార్గశీర్షం బ్రహ్మముహూర్త కాలం విష్ణుమూర్తిదన్నమాట. కాబట్టి అందరూ పరమాత్మని పూజించి ధన్యులవుతారని నమ్ముతున్నాను. Thank you very much. ధన్యవాదాలు. నమస్కారం.